కర్ణుని మాటలు పూర్తి కాగానే శల్యుడు కర్ణుణ్ణి ఎక్కువగా కోపింప చేయదలిచి ఇలా అన్నాడు. చేతి ఒడుపు కలిగిన అర్జునుడు ప్రయోగించగా అల్లెత్రాటితో ప్రేరితాలై పదునైన ములుకులు గ్రద్ద ఈకలు కలిగిన బాణాలు నిన్ను తాకినప్పుడు అర్జునుణ్ణి ఎదిరించినందుకు సంతాపపడతావు. సూతపుత్ర, సవ్యసాచి అయిన పార్థుడు దివ్యమైన ధనుస్సును చేతబట్టి సైన్యాన్ని తప్పింపజేస్తూ నిశితమైన పదునైన బాణాలతో నిన్ను మర్దించినప్పుడు నువ్వు పశ్చాత్తాపం చెందుతావు. తల్లి ఒళ్ళో పడుకొని ఉన్న పసివాడు ఆకాశంలో ఉన్న బాలచంద్రుణ్ణి కావాలి అని కోరినట్లు నువ్వు మోహం వల్ల రథం మీద వెలుగుతున్న అర్జునుణ్ణి జయించాలని ఆశపడుతున్నావు. పదునైన మొనలు కలిగిన త్రిశూలాన్ని తీసుకొని శరీరమంతా గోకుకొనదలుస్తున్నావు. పదునైన అంచులాగా బాధపెట్టే అర్జునుడితో karna, నీవు యుద్ధం చేయగోరుతున్నావు. సూతపుత్ర, నీవు ఈనాడు అర్జునుడిని యుద్ధానికి పిలవటం వేగం కలిగిన చిన్న మూఢ మృగం క్రుద్ధమై కోపించినదై పెద్ద జూలు కలిగి గర్జిస్తున్న సింహాన్ని పోరాటానికి పిలిచినట్లుగానే ఉంది. అడవిలో మాంసం తిని తృప్తి పొందిన నక్క మహాపరాక్రమం గల సింహాన్ని పోరాటానికి పిలిచినట్లు సూతపుత్ర, రాజపుత్రుడైన పార్థుణ్ణి యుద్ధానికి పిలువకు, అర్జునుణ్ణి ఎదుర్కొని నాశనం కావద్దు. karna, నాగలికర్రు వంటి దంతాలు కలిగి మదధారలు కారుతున్న మహాగజాన్ని కుందేలులాగా అర్జునుణ్ణి యుద్ధంలో ఆహ్వానిస్తున్నావు. అర్జునునితో యుద్ధం చేయాలనుకోవటం నిండా కోపంతో కన్నములో ఉన్న మహావిషసర్పాన్ని కట్టెతో కొట్టటంలాగా ఉంటుంది.